చేయబోతున్నాము, పరిచయం చేయబోతున్నాను. ఇక్కడ చూడుర్రి, చిన్న రాజన్న అంటే ఈయనే. చిన్న రాజన్న, పొక్కూరు చిన్న రాజన్న మల్లన్న స్వామి దర్శనానికి వచ్చారు. మల్లన్న గుట్ట మీద కనిపించారు. ఈయన కనిపిస్తే చాలు, ఈయన చిరునవ్వే మనకు ఎంతో ఆప్యాయతనిస్తుంది. ఈయన మంచితనానికి మారుపేరు. ఈయన వ్యాపారం చేసుకుంటున్నాడు. గతంలో భూపాలపల్లి ఆంజనేయ స్వామి దేవస్థానం చైర్మన్గా కూడా పనిచేశారు. టీఆర్ఎస్ పార్టీకి చెందిన ఒక సీనియర్ నాయకుడు. కానీ ఈ మధ్యన సైలెంట్గా ఉన్నాడు. ఈయన పేరు పొక్కూరు చిన్న రాజన్న గారు. మా MEDARAM TV తరపున రాజన్న గారికి నమస్కారం, నమస్కారం, ధన్యవాదములు. ఇంకా మరి భక్తులు వస్తున్నారు, ఒకసారి చూద్దాం. అసలు గుట్ట చూడుండ్రి, విచిత్రమైన. హాయ్ బాబు, ఏంటిది అది? భుజం మీద వేసుకున్న తను ఏంటిది అది? Thums Up. అలా థమ్స్ అప్ ఉందా? ఏమైనా ఉందా? థమ్స్ అపేనా? అలా ఏం లేదా? ఏం కలపలేదా? పొలగాళ్ళకి అలవాట్లేదు. ఎలా ఉంది ఇప్పుడు? అక్కడ పోయి చూసి వస్తున్నారు కదా?
సూపర్ ఉన్నది.
ఎలా ఉంది అసలు? ఏమిటి ఈ గుట్ట విచిత్రమైంది, ఎలా అనిపిస్తుంది? ఎక్కడికి పోయినా కానీ ఇంత ఒక 200 ఎకరాలతో ఈ గుట్ట ఉంటుందట. మీది ఏ ఊరు, ఎక్కడి నుంచి ఎలా వచ్చారు, ఏమిటి?
మాది గొర్రెలేడు గ్రామం. కొన్ని సంవత్సరాల కాడికి వెళ్ళి మాకు ఊహ వచ్చిన కాడికి వెళ్ళి మేము చూస్తున్నాం ఇది. అప్పటి నుంచి, అంటే మాకు చిన్నప్పటి నుంచి తెలుసు అన్నట్టు. మంచిగా జాతర జరుగుతుంది సంవత్సరానికి ఒకసారి. బోనాలు గీనాలు అన్ని జోరుదారుగా ఉంటాయి. మంచిగా జాతర ఉంటుంది.
కొంచెం అసౌకర్యంగా ఉంది కదా రోడ్డు అక్కడి నుంచి దాకా, మళ్ళీ మెట్లు, కొంచెం వాటర్ లేవని అందరు భక్తులు అంటున్నారు. మీరు కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నారు?
ఏమంటే ఇక దీని
రోడ్డు కావాలి కంపల్సరీ, వాటర్ కావాలి. రాష్ట్ర ప్రభుత్వం జాతరను డెవలప్ చేయాలి. అందరికీ మంచిగా ఉంటుంది.
ఏది ఏమైనా కానీ మల్లన్న, నాచారం మల్లన్న గుట్ట దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని కోరుతున్నారు కొందరైతే. ఒక రాష్ట్ర ప్రభుత్వం 20 కోట్ల రూపాయల నిధులు కేటాయిస్తే మాత్రం ఇక్కడ పెద్ద పర్యాటక కేంద్రంగా ఏర్పడుతుందన్నారు. ఈ తల్లులు వచ్చారు. నీ పేరేం తల్లి? మొక్కుకున్నావా? మల్లికార్జున స్వామికి మొక్కుకున్నావా? ఏం మొక్కుకున్నావు తల్లి? ఏం మొక్కుకున్నారు?
సంతోషంగా ఉండాలని మొక్కుకున్నాం.
అందరు కుటుంబంతో అందరు చల్లగా ఉండాలని మొక్కుకున్నారు కదమ్మా?
నేను చెప్పినా సార్ అప్పుడు.
ఏమని చెప్పినావు బాబా?
నేను చెప్పినా.
జాగ్రత్త, జాగ్రత్త పెద్దవా, జాగ్రత్త, జాగ్రత్త ఊరి.
ఏ టీవీలో వస్తాయి ఇవి.
టీవీలో వస్తాయి. నీ పేరేమో ఉండేవా? ఏదో పేరు చెప్పినావు ఆడ, తప్పు పోయింది. నీ పేరు ఏదో పేరు చెప్పినావు.
సమ్మక్క.
సమ్మక్క.
ఏం సమ్మక్క?
గుగులోత్ సమ్మక్క.
గుగులోత్ సమ్మక్క. ఏ ఊరు?
అన్సాన్పల్లి.
అన్సాన్పల్లి. ఓ, మీ అన్సాన్పల్లి గుగులోతు ఆ ఎస్ఐ పేరు, వాళ్ళు ఏం పేరు?
గీత.
గీత ఎస్ఐ.
బానోత్ గీత.
బానోత్ గీత ఎస్ఐగా చేస్తాంది.
ఎస్ఐ.
ఆ బిడ్డ కూడా ఈ దేవుడు చల్లగా చూడాలని కోరుకుందాం.
చూసే ఆమెకు జాబ్ ఇచ్చిండు, అందరికి జాబ్ ఇచ్చిండు మాగా.
ఎస్ఐ బానోతు గీతకు మొక్కుకుంటే, ఈ మల్లన్న స్వామి మొక్కుకుంటే జాబ్ వచ్చిందా?
జాబ్ వచ్చింది కానీ.
ఏ టీవీలో వస్తాయి ఇవి?
హాయ్ రా.
Hi sir.
ఎట్లా ఉంది అక్కడ పోయి అటు చూసారు, ఎలా ఉంది ఆ ప్రాంతం అంతా?
బాగానే ఉంది సార్.
హాయ్.
ఈ చిన్నోని ఒక కిస్ తీసుకుంటా. హాయ్ రా, నా మనవని కన్నా చిన్నోని కను. అది కదా తాడిచెర్ల మలహర్ మండలమే అది. చూసావా ఎంతమంది వచ్చారు ఇక్కడికి? నేను ఇక్కడ చూస్తున్నా, ఇక్కడ దేవుళ్ళు ఉన్నాయి లోపల. నాచారం మల్లన్న గుట్ట మీద ఉన్నాం ఇప్పుడు మనం. ఇక గుట్ట పైకి వెళ్తున్నాం. గుట్ట పైకి మా జర్నలిస్ట్ ఒక రమేష్ గారు మొత్తం గుట్ట చూడాలన్నారు. ఈ గుట్ట నాకు తెలుసు కానీ నేను చూపిస్తున్నాను. ఇక్కడ ఒక బంగారు తల్లులు వచ్చారు. ఈ అవ్వలు ఏ ఊరు నుంచి వచ్చారు? ఏదో తింటారు, కొంచెం పెడతారు మరి. మొక్కుకున్నారా? దర్శనం అయిందా దేవుడు? మీరు బొట్లు పెట్టుకున్నారంటే దర్శనం అయిందంటే. కొబ్బరికాయ కొట్టిర్రు ఇక్కడ. ఏ ఊరు తల్లి? దుబ్బపల్లె. మొక్కుకున్నారా? ఎట్లా ఉంది మరి ఇంత గుట్ట మీదకి వచ్చిర్రు కదా, ఎలా ఉంది తల్లి? నీ పేరేందవ్వా?
మదనమ్మ.
ఆ?
మదనమ్మ.
నాగులమ్మ.
మదనమ్మ.
మధునమ్మ. మధునమ్మ. నీ పేరావా?
పద్మ.
ఏ ఊరు?
దుబ్బపల్లె.
దుబ్బపల్లె. నీ పేరావా?
నా పేరు పద్మే.
పద్మే. ఇద్దరు పద్మవ్వలు ఉన్నారు. నీ పేరేంద్రా?
మమత.
మమత. నీ పేరేం తల్లి?
కవిత.
నీ పేర్రా?
లావణ్య.
మమత, కవిత ఇద్దరు దగ్గర ఉన్నారు. లావణ్య. నీ పేరేం తల్లి?
ప్రమీల.
ప్రమీల. నీ పేరేంద్రా?
అంజలి.
ఏం చేస్తున్నారు నువ్వు? చదువుకున్నామా ఉన్నట్టున్నావు? ఏం చదువుకున్నావు?
డిగ్రీ.
ఏం చేస్తున్నావు?
ఖాళీగానే ఉంది ఇప్పుడు ప్రస్తుతం.
మ్యారేజ్ అయిందా? జాబ్ కొట్టలే? ఇప్పటికైనా జాబ్ వస్తుంది, మొక్కుకోని దేవునికి. ఆ? ఆ? ఇప్పుడు మల్లికార్జున స్వామికి మొక్కుంటే అన్ని ఉద్యోగాలు వస్తున్నాయట. మీరు అందరు కలిసి మొక్కోరి, మా జాబ్ రావాలి అని. జాబ్ ట్రై చేస్తున్నావారా?
చేస్తున్నా.
Very good. Try చేస్తున్నావా? Very good, very good.